ఎయిడ్స్ రహిత సమాజాన్ని నిర్మిద్దామని పార్వతీపురంజిల్లా కలెక్టర్ ఎ. శ్యామ్ ప్రసాద్ పిలుపునిచ్చారు. స్థానిక పాత బస్టాండ్ దగ్గర గల ఆర్సీఎం సెయింట్ పీటర్ స్కూల్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు సాగిన ఎయిడ్స్ హెచ్ఐవిపై అవగాహన చైతన్య ర్యాలీని కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హెచ్ఐవి అనేది లైంగిక కార్యకలాపాల ద్వారా మాత్రమే ఇతరులకు సంక్రమిస్తుందని తెలిపారు. కలిసి భోజనం చేయడం వల్ల కానీ, కలిసి తిరగడం వల్ల కానీ, కరచాలనం వల్ల కానీ వ్యాధి సంక్రమించదని వివరించారు. హెచ్ఐవి వైరస్ సోకడం వల్ల శరీరంలో రోగ నిరోధక శక్తి బలహీనమవుతుందని, హెచ్ఐవి వైరస్ సిడి ఫోర్ కణాలను నాశనం చేస్తుందన్నారు. ఈ వైరస్ సోకిన తర్వాత ఎలాంటి లక్షణాలు కనబడతాయి, వ్యాధి ఎలా వ్యాప్తి చెందుతుంది, రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ప్రజలకు అవగాహన కల్పించడానికే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎయిడ్స్ నియంత్రణ అధికారి ఎం వినోద్ కుమార్, ఆర్బీఎస్కే జిల్లా సమన్వయ అధికారి డాక్టర్ పిఎల్ రఘుకుమార్, వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మ్యారథాన్లో భాగంగా ఎయిడ్స్ మీద అవగాహన కూడా కల్పించాల్సిన బాధ్యత ఉంది. అఫ్ కోర్స్ మన T shirts itself gives a impression also, అంటే ఇక్కడ ఉంది కాబట్టి ఎయిడ్స్ అవగాహన. బట్ మీరు ఎక్కువగా వెనకాల కోరస్ కూడా ఉంటే బాగుంటుంది, మైక్లో ఆటోలో కానీ చేస్తాము. సో అది కూడా పెట్టండి. అంటే సేఫ్ సెక్స్, తర్వాత బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్, ఇలాంటి మీ బేసిక్ అవగాహన ఉంటే ఎయిడ్స్ can be curtail, పూర్తిగా నివారించవచ్చు. ఇంకా ఎయిడ్స్ తోటి చాలామంది బాధపడుతూ మనకి తెలియకుండా వాళ్ళు ఐసోలేటెడ్గా జీవిస్తున్న సందర్భాలు ఉన్నాయి. అండ్ వాళ్ళ పిల్లలు కూడా చాలా బాధపడుతున్న సందర్భాలు ఉన్నాయి. So at least you have to, ఎలా అయితే మనం పోలియోని పూర్తిగా ఎరాడికేట్ చేసామో అదేవిధంగా ఎయిడ్స్ని కూడా పూర్తిగా మనం ఎరాడికేట్ చేస్తే బెస్ట్ సొసైటీ ఫామ్ అవుతుంది. అండ్ మనకి ఇక్కడ బ్లడ్ కూడా షార్టేజ్ ఉంది కాబట్టి ఇక్కడ యూత్ కూడా ఎవ్రీ వన్ ఇయర్కి ఒకసారి అట్లీస్ట్ బ్లడ్ డొనేషన్ కూడా చేస్తే ఇక్కడ ఉన్న చాలామందికి త్రీ టైమ్స్, బట్ నేను మేబీ మ్యాక్సిమం టూ టైమ్స్ కన్నా ఎక్కువ ప్రిఫర్ చేయను. సో మన సంవత్సరంలో రెండు సార్లు బ్లడ్ డొనేషన్ చేయొచ్చు. సో దాంట్లో కూడా యాక్టివ్గా పాల్గొవాలని కోరుకుంటున్నాను. Thank you అండి.
Ready, start.
Just watch చేసి.